బ్రెయిన్ డెడ్ అయి మరణించిన అవయవదానం చేసి పునర్జన్మ ఎత్తాడు ఓ యువకుడు. తమ కుమారుడు కన్నుమూశాడని పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ తల్లిదండ్రులు మరే ఇంటా ఈ విషాదం జరగకూడదనుకుని అతని అవయవాలు దానం చేసేందుకు ముందుకొచ్చారు. దానాలలోకెల్లా గొప్ప దానం అవయవదానం అని అంటుంటారు. ఎందుకంటే ఎవరైనా చనిపోయాక వారి అవయవాలు దానం చేస్తే మరొకరి ప్రాణాలు కాపాడిన వాళ్ళవుతారు, వాళ్ళకి మళ్లీ పునర్జన్మను ఇచ్చిన వాళ్ళవుతారు. అందుకోసమే కొంతమంది తాము చనిపోయిన అనంతరం తమ అవయవ దానం చేసేందుకు ముందుకు వస్తారు. ఇందుకోసం పలు ట్రస్టులతో ఒప్పందం కూడా చేసుకుంటారు. తమ కుటుంబీకుల్లో ఎవరైనా మరణిస్తే అవయవదానం చేస్తారు. ఇలాంటి ఘటనే తాజాగా చోటు చేసుకుంది. ఓ యువకుడు మరణించడంతో తన కుటుంబీకులు అతని ఆర్గన్స్ దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు. వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా కోటకొండ గ్రామానికి చెందిన రాహుల్ జడ్చర్ల పోలేపల్లి పారిశ్రామిక వాడలో ఉన్న ఓ మెడిసిన్ కంపెనీలో ఉద్యోగం నిర్వహిస్తున్నాడు. అయితే గత 5 రోజుల క్రితం తన సొంత గ్రామం కోటకొండ నుంచి జడ్చర్లకు వెళుతూ కోటకొండ అటవీ ప్రాంతంలో ద్విచక్ర వాహనాన్ని అడవి పంది ఢీకొనడంతో తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం తెలుసుకున్న కుటుంబ సభ్యులు యువకుణ్ణి హుటాహుటిన హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రాహుల్ బ్రెయిన్ డెడ్ కావడంతో అతని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అయినప్పటికీ తమ కుమారుడి మరణం మరో 4 కుటుంబాల్లో వెలుగు నింపాలని అవయవదానం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. తమ కుమారుడి అవయవాలను దానం చేసి నారాయణరావు దంపతులు పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఆసుపత్రి సిబ్బంది తుది లాంఛనాలు పూర్తి చేసి యువకుని మృతదేహాన్ని వారికి అప్పగించారు. ఈరోజు రాహుల్ అంత్యక్రియలు సొంత గ్రామమైన కోటకొండలో జరగనున్నాయి. అంత్యక్రియల్లో బీజేపీ రాష్ట్ర నేత నాగూరావు నామోజీ పాల్గొని నివాళులర్పించారు. తాను చనిపోతూ 5 కుటుంబాల్లో వెలుగు నింపిన రాహుల్ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు.
మా నారాయణపేట జిల్లా కోటకొండ గ్రామానికి సంబంధించినటువంటి మా యొక్క సోమవంశ క్షత్రియ సమాజానికి సంబంధించినటువంటి బసుదేర్ రాహుల్ గొప్ప చదువు ఎంటెక్ చేసి అరవిందో జడ్చర్లలో పనిచేస్తూ మరి తేదీ 11/6/2024 రోజు కోటకొండ బార్డర్లో ఉద్యోగానికి వెళ్తుండగా అడవి పంది రావడం, యాక్సిడెంట్ కావడం వల్ల ఆయన కోమాలో వెళ్ళిపోవడం, మరి 11వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు కూడా గచ్చిబౌలి కేర్ హాస్పిటల్లో కోమాలో ఉండడం, చివరికి 17వ తారీఖు రోజు శ్వాసను వదలడం వల్ల ఇక్కడ నా పక్కన కూర్చున్నటువంటి ఆయన తండ్రి నారాయణరావు గారు, మరి వాళ్ళ ఇంటి పెద్దలు, మరి ఆయన వివాహం కూడా జరిగి 2 నెలలు కూడా కాలేదు. 21వ తారీఖు ఏప్రిల్ నెలలో 2024 జరిగింది. అమ్మాయి ప్రియాంక హైదరాబాద్. వాళ్ళందరూ కూర్చొని తన కుమారుడు చనిపోయిండు, కానీ నా కుమారుడు చనిపోయినప్పుడు కూడా ఇంకా కొందరిని రక్షించాలని చెప్పేసి తన కుమారుని యొక్క హార్ట్ని, లీవర్ని, అదేవిధంగా లంగ్స్ని, రెండు కిడ్నీలను కూడా దానం చేసి తన కుమారుడు పోయినా ఇంకా ఐదు మందిని రక్షించే విధంగా దానం చేసినటువంటి నారాయణరావు బసుదే గారికి ఈరోజు నేను ఒక సీనియర్ న్యాయవాదిగా, ఒక నారాయణపేట ఒక పెద్ద మనిషిగా, అదేవిధంగా మా సోమవంశ క్షత్రియ సమాజం యొక్క ఆల్ ఇండియా ఉపాధ్యక్షునిగా నేను ఆ కుటుంబానికి వాళ్ళందరూ కూడా చేతులు వచ్చి నేను ఈరోజు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. తన కొడుకు పోయినప్పుడు కూడా ఇంకో ఐదు మందిని ప్రాణాలు కాపాడినటువంటి ఘనత మా జిల్లాలో మా సమాజ బంధువు, మా యొక్క హైలీ క్వాలిఫైడ్ బాబు అనుకోకుండా చనిపోవడం నిజంగా, మరి ఆయన చనిపోయినప్పుడు కూడా వాళ్ళ కుటుంబం వాళ్ళ ఐదు మందిని రక్షించే విధంగా ఆర్గాన్స్ డొనేట్ చేయడం అనేది ఇది నేను అనుకుంటాను మా ఏరియాలో ఈ ఐదు ఆర్గాన్స్ చేయడం మొదటిసారి కాబట్టి మా సమాజం తరఫున, అదేవిధంగా ఒక జిల్లా నాయకునిగా, ఒక సీనియర్ న్యాయవాదిగా ఆ కుటుంబానికి ఎల్లవేళగా మేము అండగా ఉంటామని చెప్పేసి, అదేవిధంగా
కోటకొండ ఎస్ఎస్కే సమాజం నుండి ఈరోజు మా అబ్బాయి అంటే రాహుల్ బసుడే నిన్న అంటే వారం రోజుల క్రితము అడవి పందితో యాక్సిడెంట్ కావడం జరిగింది. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఆ వారం రోజులుగా మృత్యువుతో పోరాడుతూ నిన్న అంటే రాత్రి 9 గంటల 10 నిమిషాలకు స్వర్గస్థుడైనాడు. అయినా ఇంత దుఃఖకరమైన వార్త, ఈ వార్త తల్లిదండ్రులు ఆ దుఃఖాన్ని ఇట్లే అనుభవిస్తూ, దాంతోపాటు తన కొడుకు చనిపోయినా పర్వాలేదు, ఒక నాలుగు ప్రాణాలు బతుకుతాయి అనే రకంగా అవయవాలు దానం చేయడంలో ఇంతవరకు మా డిస్టిక్లో అయితే నేను వినలేదు, కానీ వాస్తవంగా వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రము పాదాభివందనం తెలుపుకుంటున్నాను ఈ ఎస్ఎస్కే సమాజ్ నుండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజుకి 57వ రోజు మ్యారేజ్ అయ్యి బాబుది. అది చాలా దుఃఖకరమైన వార్త. ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడలేను.
ఏమేమి దానం చేసిండు?
అవయవ దానం, కిడ్నీస్, రెండు కిడ్నీలు, హార్టు, మరి లీవరు, లంగ్స్, ఇవి ఐదు అవయవాలు దానం చేసి ఆ ఐదు మంది ప్రాణదాతగా మిగిలిన ఆ బాబు జీవితం భగవంతుడు ఆశీర్వదిస్తాడని, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చిరకాలం వాళ్ళు ఉన్నంత వరకు.
అవే ఇవేవి?